నామములో అందరికి వందనాలు, అందరికి వందనాలు. శ్రమలు, కష్టాలు, బాధలు, శోధనలు అనేది సహజం. ఒక మనిషికి సహజంగా అనారోగ్యాలు వచ్చాయంటే సహజమే. మన జీవితాల్లో ఏవేవో మనకు వస్తానే ఉంటాయి, పోతూ ఉంటాయి. శోధనలు, కష్టాలు అనేవి చుట్టాలాంటివి, శ్రమలు కూడా చుట్టాలాంటివి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మన జీవితంలో మన పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే, ఒకప్పట్లో మనం ఏసైనా నమ్మల నమ్మలేదు కదా, ఏసైనా నమ్ముకోలే. ఏసైనా నమ్మనటువంటి మనము ఎందుకు ఏసైనా నమ్ముకొని మందిరంకి వస్తున్నాం చెప్పండి? ఒకప్పుడు మనం ఏసైనా నమ్మల, ఏసైని ఎందుకు నమ్ముకున్నాము, మందిరంకి ఎందుకు వస్తున్నాం, ఎందుకు నడుస్తున్నాం? ఏసైలో ఏసైని నమ్మనప్పుడు ఏదో నీ కష్టాలు కొంది, నీ బాధలు కొంది, నీ ఇబ్బందులు కొంది, నీ వ్యాధులు కొంది ఏసైని నమ్మేవు నువ్వు, అంతే కదా? అంతేనా? అంతేనా? అందరు చెప్పండి, అందరు చెప్పండి. ఏసైని ఎందుకు నమ్మావంటే, ఒకప్పట్లో ఏదో నీకు కష్టాలు వచ్చాయని, బాధలు వచ్చాయని, ఏదో నీకు శోధనలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని ఏసై నమ్ముకున్నావు. ఏసై నమ్ముకొని ఏసైలో ఉన్నావు నువ్వు, అంతే కదా? అప్పుడు బాధలు వచ్చాయని కదా ఏసైలోకి వచ్చావు, అంతేనా? ఇప్పుడు మళ్ళీ బాధలు వస్తే ఏం చేస్తాం? ఏసైని వదిలేస్తామా? ఏసైని వదిలేస్తామా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏసైని నమ్ముకున్న బాధలే, నమ్మకపోయినా బాధలు వస్తాయి. ఏసైని ఎందుకు నమ్ముకోవాలి అంటే నిత్య జీవాన్ని ఇస్తాడు మనకైనా. ఈ లోకంలో ఎన్ని రోజులు బ్రతుకుతామో మనకి గ్యారెంటీ లేదు. గ్యారెంటీ లేని రోజులు మనకి ఈ రోజుల్లో ఎన్ని రోజులు బతుకుతామో కూడా మనకి తెలియదు. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి వస్తువుకి గ్యారెంటీ ఉంది. ఫోన్కి గ్యారెంటీ ఉందా? ఫోన్ గ్యారెంటీరా? ఏమయ్యా, ఫోన్ గ్యారెంటీ ఉంది. నువ్వు కొన్న ఫ్రిడ్జ్కి గ్యారెంటీ ఉంది. ప్రతి దానికి గ్యారెంటీ. టీవీకి గ్యారెంటీ ఉంది. మనిషికి గ్యారెంటీ లేదు. మనిషికి గ్యారెంటీ లేదు. ఏ రోజు ఊడిపోతామో, ఏ రోజు రాలిపోతామో మనకి తెలియదు. మరి ఎన్ని ఇప్పుడు బైబిల్లో అపోస్తులు కానీ భక్తులు కానీ ఎన్ని శ్రమలు అనుభవించారు వాళ్ళు, ఎన్ని కష్టాలు అనుభవించారు వాళ్ళు తెలుసా? ఒక పెద్ద సేవకుడు, మంచి భక్తిపరుడంట, ఇంగ్లాండ్ దేశాన్ని నుంచి ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు సేవ చేసేదానికి. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు ఆఫ్రికా దేశానికి. వెళ్ళిపోతే పక్కన వాళ్ళు అన్నారంట, ఒరే ఆఫ్రికా దేశం పోతే సస్తావురా నువ్వు, ఒక్క దోంగాని గుర్తే చచ్చిపోతా, నీ నీ పని ఫినిష్ అయిపోద్దని చెప్పారంట. లేదు నేనేసే కోసం వాళ్ళని చెప్పి భార్యని తీసుకొని సువార్తకి వెళ్ళాడు. సువార్తకి వెళ్ళిన తర్వాత ఆడ జరగడానికి అదే జరిగింది. దోమ భార్యని గుట్టింది, భార్య చనిపోయింది. భార్య చనిపోయింది. బాగినండి, భార్య చనిపోయింది. వెంటనే భార్యని తీసుకొని ఆఫ్రికా దేశం నుంచి వచ్చి సమాధి చేసేసి అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాడు, మళ్ళీ పోతున్నాడు అంట. యాడికిరా నన్ను అడిగితే నేను సేవకు పోవాలి. అరే నీ భార్య దోమ కుట్టి చనిపోయింది, నువ్వు కూడా చేస్తాడు, సచ్చినా పర్వాలేదు సేవకు పోవాలి. మళ్ళా సేవకి వెళ్ళాడు. ఒక టీముగా ఒక పది మంది వెళ్ళారంట. ఒక పది మంది టీముగా వెళ్తే ఆడ చిరుత పులులు ఎక్కువగా ఉంటాయంట ఆ ప్రాంతంలో. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నైట్ పూట కొంచెం కాపలా కాస్తూ ఉండాలంట. ఈ సేవకుడు కాపలా కాస్తూ ఉంటే వెనక మళ్ళీ రెప్ప పాటులో ఒక పెద్ద పులి వచ్చేసి పంజాతో ఎక్కడ కొట్టింది భుజం మీద. భుజం మీద కొడితే కండంతా వచ్చేసి ఎముక మాత్రం ఊగులాడుతుందంట. ఆ చెయ్యి ఇదైపోయింది. ఆ చెయ్యిని అట్నే పెట్టుకొని అట్నే కట్టుకట్టుకొని అట్నే సేవ చేయటం ప్రారంభించాడు ఆ సేవకుడు. మరలా అతను ఆ కంపల్లో మండల్లో పోతా ఉంటే, ఆ కంచెలో పోతా ఉంటే ఒక కంప, ఒక మండ, తుమ్మ మండ, తుమ్మ కంప దాన్ని తీసి దాటి వదిలే లోపల ఆ కా ఆ మండ వచ్చి నేరుగా కంటి కొట్టిందంట. అది కంటి కొడితే గుడ్డు బయటకు వచ్చింది. రెండు దెబ్బలు అయినా ఏడైపోతున్నాడు ఆయన సేవే. మరలా నీళ్ళల్లో పోతుండే, నీళ్ళలో నడిచిపోతుంటే ఏదో ఒక పెద్ద మేకు ఒకటి గుచ్చుకుందంట కాళ్ళకి. మేకు గుచ్చుకొని ఆ మేకు గుచ్చుకున్న తర్వాత ఆ మేకు తీసేసిన తర్వాత ఆ కాలు కూడా నడవలేక నడుస్తా మూడు గాయాలతో, బాగా గుర్తుపెట్టుకోండి, మూడు గాయాలతో దేవుని పరిచర్య కొనసాగిస్తా పోతా ఇరవై ఐదు దేశాలు తిరిగాడంట. ఎన్ని దేశాలు? ఇరవై ఐదు దేశాలు. ఇప్పుడు కన్ను బాగలేదు, కాలు బాగలేదు, చెయ్యి బాగలేదు, ఇన్ని బాగలేకపోయినా ఇరవై ఐదు దేశాలు ఆయన సేవ చేసి చివరికి ఆయన అంత బాగలేకపోయినా ఏం చేశాడు తెలుసా? ఒక దగ్గర అట్టే కూర్చున్నాడంట.
ఆ ప్రార్థన చేసుకునే దానికి ఏది బాగలేకపోయినా కూడా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసేదానికి ఆయన చేయిలు సహకరించకపోతే ఒక బండ ఒకటి పెట్టారంటే అడ్డం ఆయనకి సపోర్టుగా. ఆ బండ అట్టే పెట్టి అట్నే ప్రార్థన చేస్తే చనిపోయాడు ఆయన. గొప్ప సేవకుడు ఆయన. మన జీవితంలో ఆలోచన చేయండి అమ్మా, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి. నీ గాక ఎవరికి వస్తాయి అమ్మా బాధలు? నీ గాక కష్టాలు ఎవరికి వస్తాయి? కష్టాలు వస్తే దేవుణ్ణి వదిలేస్తావా? బాధలు వస్తే దేవుణ్ణి వదిలేస్తావా? నీ బిడ్డకి జ్వరం వచ్చిందని వదిలేసి వెళ్ళిపోతావా? నీ బిడ్డని హాస్పిటల్ తీసుకోపోవట్లేదా? ట్రీట్మెంట్ చేయటం లేదా? బాగైతే ఎంత సంతోషపడుతున్నావు నీ జీవితంలో? ఎన్ని కష్టాలు వస్తున్నాయి మా జీవితంలో ఆలోచన చేయండి. బాధలు రావా? శ్రమలు రావా? శోధలు రావా? మా పాస్టమ్ చనిపోయింది, మీకు తెలుసు, సంవత్సరం అయిపోయింది. రేపు వారంతో సంవత్సరం అవుతుంది. మేమెంత బాధపడాలా? జరగరాంత జరిగింది కదా మా కుటుంబం, ఎంత బాధపడాలి మేము? చిన్న చిన్న బాధలకి, చిన్న చిన్న కష్టాలకి, చిన్న చిన్న శోధనలకి దిగజారిపోయే జీవితాలు మనవి. ఆ బాధలున్నాయని కదా యేసే నమ్ముకున్నాము, అంతే కదా. అవి ఉన్నాయని యేసే నమ్ముకున్నాం, అప్పుడు బాగా అయిపోయింది. నీకు మళ్ళా జ్వరం రాకుండా ఉంటుందా? మళ్ళా జలుబు చేయకుండా ఉంటుందా? మళ్ళా తలనొప్పి రాకుండా ఉంటుందా? మళ్ళీ కడుపు నొప్పి రాకుండా ఉంటుందా? తగ్గిన కడుపు నొప్పి మళ్ళీ రాకుండా ఉంటుందా? తగ్గిన జ్వరం మళ్ళీ రాకుండా ఉంటుందా? ఇవన్నీ సహజం, ఇవన్నీ సహజం. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు ఫిలిప్పీ సంఘానికి. చూడండి, ఫిలిప్పీ సంఘం, ఫిలిప్పీకి రాసిన పత్రికలో రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యం చూడండి. బైబిల్ ఉన్నవారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులున్న ప్రకారము. ఏమంటాడైనా? ఎవరిని? ఫిలిప్పీ సంఘంతో చెప్తున్నాడు. కాగా నా ప్రియులారా, నా ప్రియులారా చదవండి, నా ప్రియులారా పన్నెండు వచనం, పన్నెండు వచనం, రెండు పన్నెండు. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులున్న ప్రకారము మా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక. బాగుండండి, ఆలోచన చేయండి. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము అని అంటాడు. అంటే ఆ ఫిలిప్పీ విశ్వాసులు విధేయులుగా ఉన్నారు.
అవిధేయత నుంచి విధేయత చూపించారు. యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రిని దేవునికి విధేయత చూపించి తను తాను తగ్గించుకున్నాడు. శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు. మనం నేర్చుకోవాల్సింది విధేయత, తగ్గింపు. ఇస్సాకు విధేయుడు. మనం మన జీవితంలో ఆలోచన చేయి. ఒక అవిధేయత లోకానికి మరణం వచ్చింది, విధేయత వల్ల జీవం వచ్చింది లోకానికి. మరి నీ జీవితంలో నా జీవితంలో దేవుడు అంటాడు, అపోస్తలుడైన పౌలు అంటాడు, కాగా నా ప్రియులారా, నేను మీతో లేని ఈ కాలమందు, నేను మీతో మీరెల్లప్పుడూ విధేయులున్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక నేను నేను మీతో లేని ఈ కాలమందును, ఈ కాలమందు అంటే మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్నారు. అంటే విధేయులున్నప్పుడు మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక, అంటే నేనున్నప్పుడు విధేయులు ఉన్నారు, అది కూడా గాక నేను లేనప్పుడు కూడా మీరు ఎక్కువగా. అంటే ఏంది, నేను ఒకవేళ ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళొచ్చు, లేదా అసలు పోవచ్చు, పైన దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు. అయినా మీరు ఎట్లుండాలి ఎట్లుండాలి మీరు ఎల్లప్పుడూ విధేయులు ఉన్నారో అదే విధంగా మీ సొంత రక్షణ మీరు కొనసాగించాలి. ఇప్పుడు ఆలోచన, ఇప్పుడు ఉదాహరణకి ఆలోచన చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, నేను మోపు వదిలేసి ఈ ఈ పోల్ నడిచి ఒక ఇల్లు వేసుకున్నాను అనుకో, పోల్ నడిచి ఒక ఇల్లు వేసుకున్నాను అనుకో, మీకు ఎట్టుంటుంది ఇప్పుడు? మీకు ఎట్టుంటుంది చెప్పండి? ఇప్పుడు నేను, మీరంతా ఆత్మీయులు, మీరంతా దేవుని నమ్ముకున్నారు, విధేయులు విధేయులుగా ఉన్నారు, విధేయత చూపిస్తున్నారు, భక్తిగా ఉన్నారు. నేను వచ్చి మీ మధ్యన ఇల్లు వేసుకున్నాను అనుకో, అప్పుడు ఎట్టుంటుంది మీకు? ఎట్టుంటుంది అంటే సంతోషం ఉంటుందా? సంతోషం ఉంటుంది, అందరికీ సంతోషం ఉంటుంది. అయితే ఎట్టుంటుంది తెలుసా? ఉదయం లేస్తే మీరు తొగులు వేసుకుంటున్నారు అనుకోరన్నా, నన్ను చూసి ఏమైపోతారు మీరు? ఇక తొగులా ఇకనా ఏమి ఉండదు. పొద్దున్న లేచిన తర్వాత నుంచి ఏదో మాట్లాడుతుంటున్నారు అనుకో, అలవాటు అనుకో మనకు. నేను నిన్నాను కోరే పాస్టర్ రాట పోయి నా నుంచి కుర్దాకు వచ్చాడాక, ఈయన వచ్చేలాగా మనకి ఏం అర్థం కావట్లేదాడా, ఆయన ఎందుకు వచ్చాడు ఆయన ఇక్కడికి, ఆయన పోకూడదా? నేను ఉంటే మాత్రం ఎట్టుంటారు? విధేయత. లేకపోతే అంటే మీరు అట్టుంటారు కాదు, నేను మామూలుగా జనరల్గా చెప్తున్నాను. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను లే నేను మీతో లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించండి. నేను మీతో లేని ఈ కాలమందు నేను ఉంటాను కదా, ఎక్కడికి వెళ్ళిపోతానో తెలియదు, ఎక్కడ పరిచర్య పోతానో తెలీదు, ఎక్కడ సేవ చేస్తానో తెలీదు, అసలు దేవుని దగ్గరికి వెళ్ళిపోతానేమో తెలీదు. నేను ఉన్నా లేకపోయినా మీరు మాత్రం అట్టుండాలి, విధేయత చూపిస్తూ దేవునికి నమ్మకంగా ఆ వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కోసం వేగిరపడుచు మీ పరుగు పందెంలో శ్రమైన, ఖడ్గమైన, బాధ, హింసైన, ఉపద్రవమైనా సరే ముందుకు మీరు సాగిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరిని ఇష్టపడతాడు తెలుసా? భయముతో వణుకుతో వాళ్ళ సొంత రక్షణ కొనసాగిస్తుంటారే వాళ్ళని ఇష్టపడతాడు ఆయన. విధేయత ఎవరైతే చూపిస్తారో, ఎవరైతే నమ్మకంగా ఉంటారో, ఎవరికి దేవునికి విధేయత చూపిస్తా దేవునికి నమ్మకంగా జీవిస్తారో, కష్టం వచ్చినా సరే, ఇంట్లో ఇబ్బంది వచ్చినా సరే, అప్పులున్నా సరే, ఆహారం లేకపోయినా సరే దేవుని విడిచిపెట్టకుండా ఎవరు విధేయత చూపిస్తుంటారో వాళ్ళంటే దేవుడికి చాలా ఇష్టం. చూడండి, యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వాక్యం చూడండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం అరవై ఆరు రెండు. ఆ నా వలన కలిగినవి ఆ సెలవిస్తున్నాడు భాగ్యనుడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుంటాడో. బా, అంత మంచి ఒకసారి చంద్ర చప్పలు కొట్టండి. ఎవడు దీనుడై, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై ఆ నా మాట విని వణుకుచుండునో వాడిని నేను దృష్టించుచున్నాను. భయముతో వణుకుతో మీ సొంత రక్షణ కొనసాగించండి అని చెప్పిన అపోస్తలుడైన పౌలు యెషయా గ్రంథంలోకి వచ్చేలేకే ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా ఎదుట నా మాట విని వణుకుతాడో నేను వాడినే దృష్టిస్తాను. వాళ్ళంటేనే దేవుడికి ఇష్టం. తగాదాలు వేసుకున్నవాడికి, నేనున్నప్పుడు ఒక మాట, నేనున్నప్పుడు ఒక మాట చెప్పేవాడికి, చర్చిలో ఒక మాట, బయటకు వెళ్తే ఇంకో మాట చెప్పేవాడికి, అప్పుడు వాళ్ళకి కాదు ఉండేది. అపోస్తలుడైన పౌలు కరెక్ట్గా చెప్పాడా? మీరు విధేయులున్న ప్రకారము నేను మీతో లేని ఈ కాలం ఉందన్నాడే. మీరు అంటే విధేయులుగా ఉన్నారు, మీరు మెచ్చుకుంటున్నాడు ఫిలిప్పీల సంఘస్థుల్ని పౌలు. మీరు విధేయులుగా ఉన్నారు, మీరు భక్తిగా ఉన్నారు, మీరు నేను లేననుకో మీ దగ్గర అంటే నన్ను చూసి విధేయత చూపిస్తున్నారా? నన్ను చూసి భక్తి చేస్తున్నారా? నన్ను చూసి దేవునికి నమ్మకంగా ఉన్నారా? నన్ను చూసి వణకుతున్నారా? నేను లేనప్పుడు మీరు అలా ఉన్నారు. అర్థమవుతుందా?
ఒక కాపరిగా నేను కూడా చెప్తున్నా ఇప్పుడు మీకు, ఆదివారం పాటు మేము వస్తున్నాం, మీరు ఆత్మీయంగా భక్తిగా బాగున్నారు. నేను వెళ్ళి ఒక వారంకి వస్తున్నాం మళ్ళీ మేము. మరి మీరు ఎలా జీవిస్తున్నారు? మీ ఆత్మీయత ఎలా ఉంది? మీ భక్తి ఎలా ఉంది? మీ పరిశుద్ధత ఎలా ఉంది? మీ నడవడిక ఎలా ఉంది? మీ జీవితం ఎలా ఉంది? ఏ మాటలు ఎలా జీవిస్తున్నారు? అంటే దేవుని మాటలే ఉన్నాయా? దేవుని మాటలు లేవా? లోకపు మాటలు ఉన్నాయా? ఇవన్నీ ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి దేవుని బిడ్డలారా. అందుకని ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుతాడో నేను వారిని దృష్టిస్తాను, వారిని చూస్తా నేను. అటువంటి వ్యక్తులంటే నాకు ఇష్టం. నాకు ఎవడైతే విధేయత చూపిస్తాడో వాడంటే నాకు ఇష్టం. ఆయన తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు ఆయన. అటువంటి మహానుభావుడు యేసే తగ్గించుకుంటే నీ జీవితంలో తగ్గింపు లేదా, విధేయత లేదా? కాగా నా ప్రియులారా, ఫిలిప్పీ సంఘస్థులారా, ఎంత మాట చెప్తున్నాడో ఆ ఫిలిప్పీ సంఘానికి పౌలు, నా ఎదుట మీరు విధేయత చూపించిన ప్రకారము నేను లేని మీతో ఈ కాలమందు మీరు మరి ఎక్కువగా విధేయత చూపించండి. మీ భక్తి రోజు రోజుకి అభివృద్ధి చెందాలమ్మా, అంతే కదా. రోజు రోజుకి పది నిమిషాలు ప్రార్థన చేసేదానివి అరగంట చేయండి, మళ్ళా ముక్కాలు గంట, గంట, ఒకటిన్నర గంట, రెండు గంటలు పెంచుకుంటా పోండి, పెంచుకుంటా పోండి. ఆత్మీయ జీవితం కొంతమందికి ఎలా ఉంటుందంటే, ఎట్లుంటుందంటే, ఈరోజు మాంసం కూర ఎక్కువ తింటాం అన్నం, చేపల కూర ఎక్కువ తింటాం అన్నం, పచ్చడి కారం పొడి ఏందంటాం కొద్దిగా తింటాం, ఇంకేదన్నా నీకు ఇష్టం లేని కూర కొద్దిగా తింటాం, ఇంకా మంచి మంచి కూరలు ఎక్కువ తింటావు. అట్లా భక్తి మన జీవితంలో. అట్ట కాదు, ఎల్లప్పుడూ కష్టంలోనే దేవుని ఎదుకు నువ్వు, శ్రమలోనే దేవుని ఎదుకు నువ్వు. అసలు నీకు కష్టాలు శోధన ఎందుకు వస్తుంది తెలుసా? నువ్వు దేవునికి ఇంకా దగ్గర అయ్యేదానికే. నీకు అర్థం కాదు అసలు. ఆ శ్రమల వల్ల దేవుడు మహిమ పొందాలా, నీకు వచ్చే శ్రమల కష్టాలు దేవుడు మహిమ పొందాలా. నువ్వు ఇంకా అంత దగ్గర అవుతుంటావో దేవునికి, నీకు అంత విజయం వస్తుంది, నీకు అంత ఆశీర్వాదాలు వస్తాయి. ఈ కష్టాలు వచ్చినప్పుడు కారణం తెలుసా, మన దీవెన మనం ఎందుకు బాగొట్టుకుంటున్నామంటే, బాగా వినండి, కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తున్నామంటే నీ జీవితంలో పడిపోతున్నావు. మళ్ళీ కొద్దిగా ఒక్కొంత బాగినప్పుడు మళ్ళా మళ్ళా దేవునికి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నావు, మళ్ళా పడిపోతున్నావు. అందుకని నీ పట్ల జరిగే అద్భుతాలు ఆలస్యం అవుతా ఉన్నాయి, అంతే. అంటే ఇప్పుడు ఏం చూసాం మనం? మీరు విధేయులున్న ప్రకారము ఎల్లప్పుడు నేను లేని మీతో ఈ కాలమందు మరి ఎక్కువగా విధేయత చూపించండి అని అన్నాడు కదా. అందుకని కష్టం వచ్చినా బాధ వచ్చినా నీ ఆత్మీయ జీవితము ఒకే విధంగా ఉండాలి.
శోధన వచ్చిందని, బాధ వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, ఇవన్నీ కాకుండా మన జీవితంలో మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించాలి. ముందుకు నడిపించాలంటే భయము వణుకుతో మన సొంత రక్షణ మనము కొనసాగించాలి. ఆ కొనసాగించినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల్ల ఉంచి కళ్ళు మూసుకుందాం.